మార్గం సంఖ్య 57. శ్లోకాలు 1, 6. విశ్వంలో మరియు భూమిపై ఉన్నది అన్ని లోపాల నుండి భగవంతుడిని శుద్ధి చేసింది. మరియు ఆయనే అత్యంత శ్రేష్ఠుడు, అత్యంత శక్తిమంతుడు, అత్యంత గౌరవనీయుడు, అజేయుడు, అణచివేసేవాడు, ఉత్తమ న్యాయనిర్ణేత, అవినీతిని ఉత్తమంగా నిరోధించేవాడు, అవినాశనం లేనివాడు. విశ్వం మరియు భూమి యొక్క ఆధిపత్యం అతనికి మాత్రమే చెందుతుంది. అతను జీవాన్ని ఇస్తాడు మరియు జీవితాన్ని తీసుకుంటాడు. ఆయనే అన్నింటిపైన అత్యంత సమర్థుడు. అతను మొదటివాడు, చివరివాడు. కనిపించే విషయాల ద్వారా, కనిపించని విషయాల ద్వారా కూడా అతని ఉనికిని తెలుసుకోవచ్చు మరియు అతను అన్నీ బాగా తెలిసినవాడు. విశ్వాన్ని మరియు భూమిని 6 దశల్లో ఏర్పరిచి గొప్ప సింహాసనంపై ఆధిపత్యాన్ని నెలకొల్పినవాడు. భూమిలోకి ఏది చొచ్చుకుపోతుందో మరియు దాని నుండి ఏమి ఉద్భవిస్తుంది, విశ్వం నుండి ఏది దిగి వస్తుంది మరియు దానిపైకి ఏది అధిరోహించాలో తెలిసినవాడు. మరియు మీరు ఎక్కడ ఉన్నా అతను మీతో ఉన్నాడు. మరియు మీరు చేసే పనిని దేవుడు బాగా చూసేవాడు. విశ్వం మరియు భూమి యొక్క ఆధిపత్యం అతనికి మాత్రమే చెందుతుంది. మరియు అన్ని విషయాలు దేవునికి మాత్రమే తిరిగి ఇవ్వబడతాయి. అతను రాత్రిని పగటిలోకి ప్రవేశిస్తాడు మరియు పగలను రాత్రికి ప్రవేశిస్తాడు. ఆయన హృదయాల సారాన్ని బాగా తెలిసినవాడు. మార్గం సంఖ్య 13. శ్లోకాలు 2, 4. మీరు చూస్తున్నట్లుగా స్తంభాలు లేకుండా విశ్వాన్ని ఉన్నతీకరించిన దేవుడు ఆపై గొప్ప సింహాసనంపై తన ఆధిపత్యాన్ని స్థాపించాడు. అటువంటి లక్షణాలలో సూర్యచంద్రులను సృష్టించాడు. తద్వారా జీవులకు ప్రయోజనం చేకూరుతుంది. అవన్నీ ముందుగా నిర్ణయించిన పదం ముగిసే వరకు ప్రవహిస్తున్నాయి. అతను విషయాన్ని ఏర్పాటు చేస్తాడు, ఆయత్ను వివరంగా వివరిస్తాడు. కాబట్టి మీరు మీ ప్రభువును కలుసుకునే రోజు గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. మరియు ఆయనే భూమిని విస్తరించి స్థిరంగా ఉన్న పర్వతాలను మరియు నదులను అందులో ఉంచాడు. మరియు అతను అక్కడ ఉన్న అన్ని పండ్ల నుండి ఇద్దరు జతలను చేశాడు. రాత్రిని పగటిని కప్పి ఉంచేలా చేస్తాడు. వాస్తవానికి ఆలోచించే ప్రజలకు ఇందులో ఆధారాలు, సూచనలు ఉన్నాయి. మరియు అతను పురుగు ఖండాలు, ద్రాక్ష తోటలు, పంటలు, చీలిక మరియు చీలిక లేని ఖర్జూరపు చెట్లను ఒకే నీటితో ఏర్పరిచాడు. మరియు మేము వారిలో కొందరిని వారి పండ్లలో, వాసనలో, రుచిలో మరికొందరి కంటే ఇష్టపడతాము.
నిజానికి తమ కారణాన్ని ఉపయోగించే వ్యక్తుల కోసం ఇందులో ఆధారాలు, సంకేతాలు ఉన్నాయి. మార్గం సంఖ్య 51. శ్లోకాలు 47, 48, 49, 50, 51. మరియు విశ్వం, మేము దానిని బలంతో పటిష్టంగా నిర్మించాము. నిజానికి విశ్వం యొక్క సామర్థ్యాన్ని విస్తరించేది మనమే. మరియు భూమి, మేము దానిని విస్తరించాము. ప్రతిదీ ఏర్పడే మరియు పెరిగే పరిస్థితులను మేము ఎంత అద్భుతంగా సిద్ధం చేశాము. మరియు మీరు ఆలోచించడానికి, గుర్తుంచుకోవడానికి మేము అన్ని విషయాల నుండి ఇద్దరు భాగస్వాములను ఏర్పరచాము. కాబట్టి దేవునికి పారిపో, దేవునికి పారిపో. నిజానికి నేను మీకోసం ఆయన నుండి స్పష్టమైన హెచ్చరించేవాడిని. మరియు దేవునితో కలిసి మరొక దేవతను చేయవద్దు. నిజానికి నేను మీకోసం ఆయన నుండి స్పష్టమైన హెచ్చరించేవాడిని.